BHARAIN లో దాదాపుగా ఖర్జూర పళ్ళు ఆ, సీజను చివరి దశకు వచ్చింది అనుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించే ఖర్జూర ఏంటంటే చాలా అరుదుగా ఉంటాయి చెట్లు, చాలా తక్కువ ఉంటాయి. అంటే మామూలుగా రౌండ్ ఖర్జూరు చాలా వరకు ఉంటాయి. ఇది ఏంటంటే పొడుగు ఉంటది, దాదాపుగా రెండించులు రెండించుల నర కూడా పొడుగు ఉంటాయి, చాలా అరుదుగా ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ ఇవే కాస్తాయి. ఆ, మళ్ళీ ఏంటంటే కొంచెం చివరి దశలో కూడా ఇవే, చివరి దశకు కూడా ఇవే ఉంటాయి. మనం చూసుకునే ఖర్జూరు ఏంటంటే చాలా అరుదుగా కనబడతాయి. ఇవి అందరి ఇళ్లలో ఉండే ఖర్జూరు కాదు, అందరి ఇళ్లలో నార్మల్ గా ఉంటాయి. ఇది దాదాపు ఏంటంటే రెండించులు రెండించులు నర పొడుగు ఉంటది. చాలా అంటే చాలా బాగుంటది. ఇది ఏంటంటే ఎక్కువ శాతము ఆ, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఈ ఖర్జూర వాడతారు. ఇక్కడ దీని చుట్టూ కూడా ఈ చెక్క వేసుకున్నారు, ఎందుకంటే పైకెక్కి ఇవి తెంపడానికి కోసం అయితే ఇవి వేసుకున్నారు. ఆ, ఏంటంటే ఒక్కొక్క ఖర్జూరు అంటే ఏవైతే పండుతాయో ఖర్జూర్లు, ఆ పండిన ఖర్జూర్లే వాళ్ళు తెంపుతా ఉంటారు, రోజు రోజు కూడా తెంపుతా ఉంటారు. మన వీడియోస్ అయితే చాలా మంది కూడా చూస్తున్నారు, కానీ చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం లేదు. Like and share, subscribe.